Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. సో ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అవుతుంది అనమాట. అండ్ ఊర్లో చిన్నగా అంటే చినుకులు పడుతున్నాయి, వర్షము చాలా చిన్నగా పడుతుంది. అండ్ సెవెన్ థర్టీకి స్టార్ట్ అయ్యి ఇప్పుడు దాకా పడుతూనే ఉంది కంటిన్యూస్గా. సో ఇప్పుడైతే మేము మా ఊర్లో ఉన్న పగిరికి వెళ్తున్నాం అనమాట. ఆ పగిరి అంతా ఎలా ఉంటుంది అని మేము అక్కడ ఎలా ఎంజాయ్ చేస్తామని మీకు చూపించబోతున్నాం. So let's go. So చూడండి వెదర్ ఎలా ఉందో, మొత్తం మంచి గాలి వస్తుంది. సో మొత్తం అయితే రెడీ చేసేసాము వెళ్ళడానికి.
హాయ్ ఫ్రెండ్స్, సో మేము ఈరోజు పగిరికి చాలా ఫాస్ట్గా ఎన్ని
మొత్తం బైక్ మీద పెట్టేసుకొని పోతున్నాం. అంత రెడీ. మా అమ్మ రావట్లేదు. ఎందుకు రావట్లేమా? ఓకే, మా అమ్మ అమ్మమ్మ ఉంటారు ఇక్కడే. అండ్ మేము మిగతా వాళ్ళందరం అందరం పోతున్నాం అనమాట. సో ఫ్రెండ్స్, బండి గుండు మీద బకెట్ పెట్టుకొని నడవబోతుంది ఆ టబ్. అమ్మమ్మ మేము పగిరికి వెళ్ళేసి వస్తామమ్మ.
పోయిరండమ్మా.
ఏంటి కవరు
చికెన్
మా కోసమా? సో హన్నీ ఇట్లా పట్టుకొని వస్తున్నారు వాళ్ళు.
టూరు పల్లెటూరు పల్లెటూరు అని
సో మా అత్తమ్మ బైక్ నడుపుతుంది, నేను మా అత్తమ్మ ఫస్ట్ వెళ్ళిపోతాం, తర్వాత వీళ్ళు నడుచుకుంటూ వస్తారు, వీళ్ళని నేను తీసుకొచ్చేస్తాను మళ్ళీ.
రాండి, మోటార్ సైకిల్ వస్తాయి రండి.
Bye bye. పట్టుకున్నామా?
పట్టుకున్నానా?
పట్టుకున్నా పట్టుకున్నా అత్తమ్మ. గుడిలు, ఇది గుడి, ఇది కొత్త కట్టినారు కదా అత్తమ్మ గోపురం, ఇంతకుముందు లేదు.
ఎవరు లేరు, ఊకే వత్తద్దు నువ్వు.
ఇక్కడ నుంచి ఇట్లా వెళ్తే స్ట్రేట్ రోడ్. మొత్తం వర్షం పడి బుడద బుడద అంత బుడద బాగా. ఇప్పుడైతే మా అత్తమ్మ మా అత్తమ్మ బండి వెళ్తున్నారు ఇక్కడ.
దాబని.
సో సగం రూట్ ఇంకా అట్లా వెళ్ళిపోతే ఇంకా పగిరికి. ఇప్పుడు నేను వెళ్ళి మరి హనీని బండిని పిలుచుకొస్తా అత్తమ్మ, బాయ్. సో ఒకే ఒక రూట్ అనమాట, వెళ్ళి ఇప్పుడు పిలుచుకురావాలి. సో పదండి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు హనీ ఎక్కుతుంది, నేను ఎక్కుతున్నా. ఒక నిమిషం
ఏంటంటే నేను దూరం వెళ్దాం అనుకున్నాను, అంతవరకు వచ్చేసారనమాట. సో నేను బుడద బుడద ఉంది, సో జాగ్రత్తగా వెళ్ళాలి. సో ఫ్రెండ్స్ జస్ట్ మిస్, ఇప్పుడు అన్ని ఇట్లా ఇట్లా అనేసరికి దిగింది. ఓకే.
హనీ రాని. అక్క అయితే బైక్ ఇక్కడ వదిలేసింది, ఇప్పుడు మనం పోతున్నాము.
సో ఫ్రెండ్స్ బైక్ అయితే ఇక్కడ పెట్టేశాను, ఎందుకంటే ఇంకా లోపలికి బైక్ వెళ్ళదన్నమాట. మొత్తం చూస్తున్నారు ఎంత బుడిద బుడిద ఉందో వర్షం పడి. సో పదండి ఐష్ వెళ్దామా?
బైక్
ఏ బన్నీ. సో అక్కడ చూస్తే కనుక మా బన్నీ ఉంది, చిన్న గుండేసుకొని కొండి ఆ పాప అక్కడ ఇరుక్కుపోయిందంట. బన్నీ ఇక్కడికి వస్తా ఉంటుంది, రా బన్నీ, బన్నీ దా. ఎందుకు పోయినావు బన్నీ మళ్ళీ? ఏ ఆ పాప చూడండి ఎందుకు పోయిందేమో బన్నీ. సో హనీ అయితే అటు నుంచి వస్తుందంటే ఇప్పుడు బన్నీని తీసుకొస్తుంది ఐషు. జాగ్రత్త తీసుకురా ఐషు, ముళ్ళుంది చూడు అక్కడ. రెడీ, బన్నీ తడిచింది. తడిచావా బన్నీ? ఏ
చిచి చిచి చి.
సో ఫ్రెండ్స్, ఇదే అనమాట మా ఊరి పగిరి. చూసారా ఎంతో బాగుంది కదా. అండ్ క్లైమేట్ కూడా సూపర్ ఉంది ఈరోజు. అండ్ ఎవ్వరు లేరు, మంచిగా మేమే ఎంజాయ్ చేస్తున్నాం ఇక్కడ. అప్పుడే ఐస్ ఆడడం స్టార్ట్ చేసేసింది చూసారా.
వచ్చేసాము. అయ్యో అయ్యో అయ్యో, ఏ ఆగు, బట్టలు ఉతకడానికి అక్కడ ఉంది చూడండి రాయి. చిన్నప్పుడు ఐషు స్టార్ట్ చేసింది బన్నీ.
మరి ఇట్రా మళ్ళీ.
సో ఒక సపోటా తిందాం, ఒక సపోటా.
అక్క నేను జుట్టు ఊపుతున్నా అనమాట, మమ్మీ చెప్పారు. లక్కీ అప్పుడు లక్కీ ఒకటే వచ్చిందా?
వచ్చేసామన్నమాట పగిరికి.
I butterfly అక్క, బటర్ఫ్లై.
మొత్తం బాగుంది. అప్పుడు ఐషు స్టార్ట్ చేసింది. ఐషు సో వాటర్ అయితే బాగున్నాయి. సో బాగుంది మొత్తం లొకేషన్, చాలా చాలా బాగుంది. గాలి బాగా వస్తుంది. అండ్ అక్కడ ఎద్దు ఎద్దుల బండికి అడుగుతున్నారు అనమాట. అండ్ విలేజ్కి వస్తే కంపల్సరీ మా పగిరికి రావాల్సిందే. సో బట్టలు ఉతకడానికి మా అత్తమ్మ అంతా సిద్ధం చేస్తుంది. అండ్ మేము తడవడానికి ఆల్రెడీ సిద్ధం అయిపోయినాం. అప్పుడే బన్నీ నేను కూర్చొని ఆడుతున్నాం. ఐషు
వద్దు.
ముంచేయాలి ఐషుని. సో తడిసాము. వావ్ బన్నీ, ఏ ఐషు మెల్లగా వాటర్ వేయకండి అట్లా. మా బన్నీ కూడా అప్పుడే ఆడుతుంది. ఫ్రెండ్స్ ఇక్కడైతే ఇట్లా వచ్చేసాను అనమాట. నాకు పక్కన మా అమ్మ అసలు మునిగిపోతున్నా.
మా బన్నీ బట్ చాలా బాగా ఆడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ పగిరి.
ఎస్, సో
ఫ్రెండ్స్ నీ మకం బిన్స్
సో వాటర్ అయితే బాగానే ఉంటాయి. సో మొత్తం వెదర్ అంతా సూపర్ ఉంది. వర్షం పడేలా ఉంది. ఒక సైడ్ బ్లాక్గా ఉంది అండ్ కొంచెం మధ్య మధ్యలో వైట్ ఉంది. సో సో మంచి వెదర్ బాగుంది చూడండి చాలా. అయితే ఆగేసు ఒకసారి. బా ఓ మంచిగా ఈదుతున్నా. వెదర్ చూడండి ఎట్లుందో మంచిగా. అయితే మా అత్తమ్మ బట్టలు ఉతుకుతుంది బాగా. ఒకసారి ఎండ పడుతుంది, ఒకసారి మొత్తం నీడ ఉంటుంది. మంచిగా తడుస్తాం అనమాట మేమైతే. సో కొద్దిసేపు ఎంజాయ్ చేశాక వీడియో తీస్తాను. ఫ్రెండ్స్ ఇక్కడ ఏదో ఇసుకలో ఆడుకుంటున్నారు. ఐషు ఇంకా బన్నీ వాళ్ళ హనీ అందరు ఆడుతున్నారు. సో మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ బట్టలు ఉతుకుతున్నారు. ఒకసారి ఏమో ఎండ పడుతుంది, ఒకసారి ఏమో సెట్ మొత్తం మాడమైపోతుంది. ఏంటో ఏమో ఇక్కడ దీని మీద కూర్చుని ఉన్నా. ఫ్రెండ్స్ ఐషు అయితే హార్ట్ని చేసింది అనమాట. జరగేసి కొంచెం
ఇంకా చేయలేదు,
ఓకే, సో మొత్తం వెదర్ అయితే అప్పుడు ఎండ వచ్చేస్తుంది అనమాట. అక్కడైతే మా అత్తమ్మ బట్టలు ఆరేస్తుంది. ఇందాక నేను కూడా వెళ్ళి ఆరేసి వచ్చాను. మంచి వెదర్కి ఇప్పుడు మంచిగా ఉంది. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ ఫోర్ అవుతుంది. ఇంకో వన్ అవర్ పడుతుందంట మేము వెళ్ళడానికి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము స్నానం చేసుకుంటున్నాం అనమాట. అంటే జస్ట్ ఇట్లా మునుగుతున్నాం. సో ఇప్పుడు చూడండి.
సో ఫ్రెండ్స్, నేను ఏదో పిచ్చి పిచ్చిగా అన్ని ప్రయత్నాలన్నీ చేస్తాను అనమాట. ఒక చేత ఫోన్ పట్టుకొని చేస్తున్నాను చాలా జాగ్రత్తగా. ఊరికి వస్తే మేము ఇలా మంచిగా ఎంజాయ్ చేస్తామన్నమాట. ఆ క్లైమేట్ అంతా బాగుంటుంది. అండ్ పొద్దున్నుంచి చిన్నగా వర్షం పడుతూనే ఉంది కంటిన్యూస్గా.
ఫస్ట్ అయితే ఐషు హనీ వాళ్ళిద్దరు వెళ్ళిపోతున్నారు అనమాట ఎద్దుల బండి మీద. సో వీళ్ళు మా ఇంటి ముందు ఇంటి పక్కన అట్లా ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు ఇట్లా ఎద్దుల బండ్లు ఉంటాయి కదా వాళ్ళ దగ్గర, సో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారు.
ఆ ఇంటికి పైన కరుకుందిరా అంటే.
వీళ్ళిద్దరు ఎలాగైనా చాలా పెద్ద వర్షం పడింది అనమాట. సో అసలు వీడియో తీయడానికి అవ్వలేదు, సో తీయలేకపోయాము. అండ్ ఇంటికి వెళ్ళడానికి చాలా చాలా కష్టపడ్డాం మేమైతే.
సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చేటప్పుడు వీడియో తీయడం కుదరలేదు, ఎందుకంటే వచ్చేటప్పుడు వర్షం ఫుల్గా వర్షం ఫుల్గా పడుతూ ఉండింది. సో దానివల్ల అసలు కుదరలేదు వీడియో తీయడం. ఆ వర్షంలో రావడం కూడా చాలా ఇబ్బంది అయిందనమాట. సో మొత్తానికి అయితే వచ్చేసాము. రాగానే వేడివేడిగా చికెన్ కర్రీ అండ్ ఇంకా వేడివేడి అన్నం రెడీ చేసి పెట్టిండే మా అమ్మమ్మ నా కోసం, నా కోసం కాదు మా అందరి కోసం. సో అది తినేసి అట్లా కూర్చున్నాను అనమాట. ఇప్పటికీ వర్షం పడుతూనే ఉంది, అసలు ఎప్పుడు అవుద్దేమో. సో మొత్తానికైతే ఈ వ్లాగ్ ఇంతే. మరి నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. అట్లా నుంచి టాటా బాబాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. Bye bye. ఇంకా వర్షం పడుతూనే ఉంది, అది ఎప్పటికీ పడుతూనే ఉంటుంది.